ఆర్గానిక్ మెథడ్లో ఒక రెండు ఎకరాల విస్తీర్ణంలో ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ చేస్తున్న ఒక రైతుతో మనం ఉన్నాం. ఈ తోటలో జామ, అదేవిధంగా నిమ్మ, మరొక వైపు మునగ, ఈ మూడిటి మధ్యన కొంచెం కొత్తిమీర. సో ఈ పంటల్ని ఆర్గానిక్ ఆర్గానిక్ పద్ధతిలో డాక్టర్ కిషన్ చంద్ర పద్ధతిలో ఆయన ఈ సాగు చేస్తున్నట్టు చెప్తున్నారు. ఆ రైతు చిట్యాల మండలం తాళ్ళవెల్లెంల గ్రామానికి చెందిన సైదుల్ గౌడ్. సో సైదుల్ గౌడ్ గారిని అడిగి ఈ ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ గురించి, ఆయన అనుభవం గురించి మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు చూస్తున్నారు భూమిపుత్ర, నేను క్రాంతి. అన్న నమస్తే.
నమస్తే.
తక్కువ స్థలంలో మూడు రకాలు సాగు చేస్తున్నారు కదా, అంటే అసలు ఈ ఆలోచన ఎట్లా వచ్చింది? మీరు స్టార్ట్ చేసి ఎన్ని రోజులు అయింది? మీకు ఎదురైన ఇబ్బందులు ఏమున్నాయి?
నేను యాక్చువల్గా హైదరాబాద్లోనే ఉంటాను. మా తల్లిదండ్రులు సంపాదించిన భూమి ఇది రెండు ఎకరాలు.
రెండు ఎకరాలు. ఓకే.
ఈ రెండు ఎకరాల భూమిలో ఒక ఐదు బోర్లు వేసిన.
ఐదు బోర్లు,
ఐదు బోర్లు వేసి అన్నీ కొంచెం కొంచెం నల్లాల టైప్లో మనకు నీళ్ళు వస్తున్నాయి. ఆ నీళ్ళన్నీ మనం తీసుకొచ్చి ఒక వాటర్ ఒక గుంట తీసి ఆ గుంటలో అన్ని స్టోరేజ్ చేసి ఆ స్టోరేజ్ నిండిన తర్వాత మనం మొత్తం మొక్కలకు పంపించడం జరుగుతుంది.
పాంపండు.
అయితే ఈ ఆలోచన ఎందుకు వచ్చిందంటే నాకు ఫస్ట్ కూడా సుభాష్ పాలేకర్ గారి అంటే మనకు మంచి ఇది ఉండే, దాని మీద ఆర్గానిక్లో చేయాలని హైదరాబాద్ వదిలిపెట్టి పిల్లలు ఇట్లా అందరూ అక్కడనే ఉంటారు, నేను ఒక్కరినే ఈడ ఉంటా, మళ్ళీ వచ్చి గిట్నే మళ్ళీ వారం వారం నేను వెళ్ళిపోతుంటా.
ఓకే. ఓకే.
అయితే ఆయనని మనం ఆయన యూట్యూబ్లు చూసి కొన్ని ఒకసారి ఆయన ప్రసంగాలు ఆయన హాజరైనప్పుడు ఆయన ఈ భూమిని మనం అంత ఖరాబ్ చేస్తున్నాం రసాయనాలతోటి, దాన్ని మనం రసాయనాలు కాకుండా రసాయన రహితంగా మనం పండించే విధానంలో మనకు ఆవు ఎంతో ముఖ్య పాత్ర వహిస్తుందని చెప్పారు అతను.
ఓకే. ఓకే. ఓకే.
ఆ ఉద్దేశంలో నేను ఒక ఆవును తీసుకురావడం జరిగింది. ఆవును తీసుకొచ్చి కొన్ని దాదాపైన ఒక ఆరేడు నెలలు చేసిన ఆయన మెథడ్లు చేసిన తర్వాత నాకు వచ్చిన ఇబ్బంది ఏంటంటే ఎప్పుడు ఈడ ఉండలేకపోతున్నా, ఆ పోయినప్పుడు ఈ ఆవును చూసుకుంటారు ఎవరు లేరు.
ఓకే. ఓకే. ఉండట్లేదు. ఓకే.
దా విషయంలో ఏం చేసినా చాలా ఇబ్బంది. మా ఫాదర్ కూడా అంత చేత కాకుండా అయింది, ఆయన కొంచెం ఉన్నప్పుడు చూసుకుంటూ ఇప్పుడు చేత కాకుండా అయింది.
ఓకే.
దాన్ని ఇక ఆ మెథడ్ కాకుండా ఇంకేముందని మనం సెర్చ్ చేసిన క్రమంలో డాక్టర్ కిషన్ చంద్ర గారి కూడా సత్ఫలితాలను ఇస్తున్నాయి.
ఓకే.
ఆయన మెథడ్ తోటి మనం ఇవన్నీ డీకంపోజ్ చేసి ఎరువుని కానీ కోళ్ళ పెంట కానీ ఎనీథింగ్ ఏ ఆకు కానీ అలం కానీ అన్నీ ఒక డ్రమ్లో మనం వేసుకొని మనం మన యొక్క విస్తీర్ణాన్ని బట్టి మన భూమి ఎంత ఉంది దాన్ని బట్టి మనం దాన్ని చేసుకొని
ఓకే. ఓకే.
దాంట్లో డీకంపోజ్ చేసి అవి ఎకరానికి ఒక రెండు వందల లీటర్ల డ్రమ్ముకు రెండు వందల లీటర్ల డ్రమ్ అయితే సరిపోతుంది.
ఉమ్, ఉమ్.
రెండు వందల లీటర్ల డ్రమ్ముకి ఎంత మనం ఒక ఇరవై లీటర్లు పోసి ఇరవై ముప్పై లీటర్లు ఎంత పోసినా ఎక్కువ పోసినా ఏది ఏం లేదు దాంట్లో.
ఓకే.
మామూలుగా అయితే మనం ఇరవై లీటర్ల మీదనే వేయాలి.
ఓకే.
పోస్తే ఎక్కువ పోసినా ఏమో చనిపోతుంది మొక్క అన్నట్టు ఏం లేదు.
ఏముండదు.
కాకపోతే మనం ఆ విధంగా చేసుకుంటూ
అంటే ఇప్పుడు ఏమేమి తయారు చేస్తారు మన దగ్గర?
మన తాడ owdc ఉంది,
ఉమ్,
nwdc ఉంది, vam ఉంది, ఎన్పికే ఉంది,
ఉమ్హు. ఓకే. ఉమ్హు.
మళ్ళీ trico ఉంది.
trico ఒకటి ఉమ్హు.
ఈ ఇన్ని రకాలు ఆయన తయారు చేసి మామూలుగా trico ఇవన్నీ మనం ఏం చేస్తామంటే బవేరియా బసియానా అవి అవి మనం పురుగులకు ఈ చెట్ల మీద పురుగులు కానీ ఏమన్నా ఉన్నా కానీ అవి వాటితో కంట్రోల్ చేస్తున్నాం.
ఓకే. ఉమ్హు. ఓకే.
అవి చేసుకుంటూ చేస్తున్న క్రమంలో ఇది ఏమైందంటే చెట్టు బాగుంది, కాయలు మస్తు కాస్తున్నాయి, దాంట్లో ఏం బాధ లేదు.
ఉమ్, ఉమ్.
ఈ పండుగ అనేది ఒకటి దొరబడ్డది దీనిలో జామ తోటలో వచ్చిన పనులన్నీ ఆ విధంగా జరిగిపోతున్నాయి.
ఏది మనకి జామ తోట? ఆహా. ఓకే.
అది జరిగిపోతున్నాయి. దీనికి ఏమి ఆలోచన చేయాలని బాగా ఆలోచన చేసి చేసే క్రమంలోనే కొన్ని దాదాపు ఒక ఎనభై బుట్టలు పెట్టిన, ఎనభై బుట్టలతోటి డ్రాప్స్ పెట్టిన, పండుగ డ్రాప్స్ అవి పెట్టిన బాగానే కంట్రోల్ అవుతుంది.
ఉమ్. ఓకే. ట్రాప్స్. ఉమ్, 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 ఉమ్హు.
ఇక అయినా కానీ కొంచెం ఓసారి కెమికల్ వాడవలసి వచ్చిన పరిస్థితి ఏర్పడుతుంది.
వాడాల్సి వస్తుంది. అంటే స్ప్రే చేయాల్సి వస్తుంది.
స్ప్రే చేసి ఓన్లీ స్ప్రే చేస్తుంది అంతే.
ఓకే.
కెమికల్ కెమికల్ ఒకటి కాకుండా దాంట్లో నేను తయారు చేసిన మందును కూడా ఆరోగ్యానికి కొంచెం హానికరం తక్కువ తక్కువ చేయాలనే ఉద్దేశంతో నేను తయారు చేసిన మందును కూడా కలిపి దానికి మనం స్ప్రే చేస్తున్నాం.
ఆహా. తక్కువ అయ్యేలాగా. <laughs> ఓకే.
కొంచెం ఇప్పుడు
పూ పూర్తి ఆర్గానిక్లో ఈ జామ తోట ఎన్ని రోజుల నుంచి ఎన్ని రోజులు వచ్చింది పంట?
నాకు ఆ ఎనిమిది నెలల్లో వచ్చేసింది.
ఎనిమిది నెలలు వచ్చింది.
మొక్క పెట్టిన ఎనిమిది రోజులు ఎనిమిది నెలల్లో నాకు ఈ పంట వచ్చేసింది.
ఓకే.
ఫస్ట్ ఖాతా తక్కువ వచ్చింది, రెండో ఖాతా విపరీతంగా వచ్చింది.
హుహు.
దాంట్లో ఏం బాధ లేదు, పన్నెండు నెలలకు మంచిగానే వచ్చింది.
హ్మ్. హ్మ్.
కానీ ఈ పండుగ మనలా ఇబ్బంది పెట్టింది, చాలా ఇబ్బంది పెట్టింది.
ఇబ్బంది పెడుతుంది. ఓకే.
మూడు నాలుగు టన్నులే పోయింది కాయ.
ఓకే. హుహు. ఓహ్!
ఈ జూన్ జూలై నుంచి అయితే ఒక
హ్మ్. హుహు.
మొత్తం ఇప్పుడు ఖాతా తక్కువ అయిపోయింది,
అంటే ఇప్పుడు మనం ట్రాప్స్ పెట్టిన తర్వాత ఇది కంట్రోల్ అయింది.
కొంచెం కంట్రోల్ అయింది, కొంచెం కంట్రోల్ అయింది.
హుహు.
కానీ మరీ అది మరి ఎందుకనేది కూడా ఏ శాస్త్రవేత్తని అడిగినా ఎవరిని అడిగినా కానీ ఏం చెప్తలేరు.
చెప్పట్లేరు.
దాన్ని మంచి మంచి వాళ్ళకి ఫోన్ చేసిన అయినా కానీ వాళ్ళు కూడా అది కొట్టు ఇది కొట్టు అనే చెప్తున్నారు తప్ప దాని సొల్యూషన్ ఏంది అనేది ఎవరు ఖచ్చితంగా ఇప్పటిదాకా చెప్పలే చెప్పలేదు, ఎవరు చెప్పలేదు ఏ రైతు.
ఆ! హ్మ్. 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 ఓకే. సో, ని నిమ్మ ఎట్లా ఉంది సైదులు గారు?
నిమ్మ అది తైవాన్ నిమ్మ ఒక నలభై మొక్కలు పెట్టిన, ఒక యాభై మొక్కలు మన బాలాజీ నిమ్మ పెట్టిన.
హుహు. మనది లోకల్.
ఆ నిమ్మ పర్వాలేదు మనకు ఇప్పుడు అది పెట్టి కూడా మనం సంవత్సరంన్నర అవుతుంది ఏ తైవాన్ కానీ అవి బాలాజీ కానీ.
తైవాన్. ఆహా!
ఈ తైవాన్ మాత్రం కాయలు మంచి సైజు వస్తున్నాయి, మంచి సైజు వస్తున్నాయి, చిన్న చిన్నపాటి బత్తాయి సైజు లాగా వస్తున్నాయి.
మంచి సైజ్ వస్తున్నాయి. చిన్నపాటి బత్తాయి సైజ్ అంతున్నాయి అవి. అవును. హ్మ్.
కానీ అది ఒకసారి నేను టెస్ట్ కూడా టేస్ట్ కూడా చేసిన మంచి పుల్లగా ఉంది కాయ.
ఓకే. హుహు. హ్మ్.
పచ్చళ్ళకు నెంబర్ వన్ అంటారు, మరి అది ఎంతవరకు నిజమో ఏమో తెలియదు.
ఓకే. సో, మొత్తం దిగుబడొచ్చి మనం అమ్ముకుంటే ఓకే.
మనమైతే అమ్ముకున్న నాడు మనకు తెలుస్తుంది. అవి ఏం పెద్దగా నేను షాంపిల్గానే చేసిన, ఎందుకు దీంట్లో మనకున్న విస్తీర్ణం పెద్దగా ఏం లేదు, రెండు ఎకరాల భూమి.
నలభై చెట్లు అవును.
ఈ రెండు ఎకరాల భూమిలోనే మనం ఏం చేస్తే బాగు గెటాన్ అవుతామని ఉద్దేశంతో ఫస్ట్ జామ తోటను ఎంచుకున్నా, దాని తర్వాత నిమ్మ, దాని తర్వాత మునుగ,
ఓకే. ఉమ్. మునగేసారు మీరు. అవును. ఉమ్.
దాని తర్వాత మునగ చెట్లు వేసిన. ఈ మునగ చెట్లు వేసి ఇప్పుడు నెల పది రోజులు అవుతున్నాయి.
ఉహుం.
అవి మంచిగానే ఇప్పుడైతే మంచిగానే ఉన్నాయి గ్రోత్ అయితే, కానీ మరి చూడాలి భగవంతుని దయ.
ఓకే. ఓకే. మునగ మధ్యన మళ్ళీ కొత్తిమీర కూడా పెట్టిరుగా.
కొత్తిమీర కొత్తిమీర ఎప్పుడు వేస్తుంటాను నేను వాటి మధ్యలో, మామూలుగా ఎక్కువ కాకుండా మామూలుగా మన ఖర్చుల వరకు ఈ దాంతో వరకు వేస్తుంటాను, కానీ ఎక్కువనైతే నేను వేయలేదు.
ఉమ్. ఓకే. ఉమ్. ఓకే.
మామూలుగా కొత్తిమీర వేసుకుంటాం, మన ఖర్చులు అవి వెళ్తాయి.
సో మనం ఇప్పుడు ఈ రెండు ఎకరాల విస్తీర్ణంలో అసలు మీరు యాక్టివిటీ స్టార్ట్ చేసి ఎన్ని రోజులు అవుతుంది? మనకు ఎంత ఖర్చు అయింది, మీకు వచ్చింది ఎంత అసలు? అది మెయిన్ కదా రైతుకు.
మెయిన్ వచ్చిందంటే ఇప్పుడు జామ తోట నేను నేను మెయిన్ అనుకున్నా.
<laughs> ఆ,
జామ తోట వల్ల నాకు పెద్ద లాభం అంటూ ఏం లేదు.
ఏం లేదు.
జామ తోట వల్ల లాభం అంటూ ఏం లేదు.
ఉహుం.
నష్టం అంటే దాదాపు నేను ఒక లక్ష రూపాయల దాకా పెట్టుబడి పెట్టిన.
ఓకే.
కానీ బోర్లు కాకుండా బోర్లకు అయితే మూడు నాలుగు లక్షలు పెట్టినా, మూడు నాలుగు లక్షలు పెట్టి ఆ బోర్లు వేయించిన.
బోర్లు కాకుండా. అవునవును. ఉమ్.
ఇది దీనికైతే లక్ష రూపాయలు డ్రిప్పు కానీ, ఇది గ్రామీణ ఉపాధి కింద పెట్టిన దగ్గర బిల్లులు రాలేదు.
ఓకే. బిల్లులు రాలేదా? <laughs>
మరి వాళ్ళు వస్తాయి వస్తాయి అని పడతాయి అని అంటారు, కానీ అవి ఎప్పుడు పడతాయి ఏం సంగతి సార్ అని అయితే ఇక మీకు పడతాయి ఇప్పుడు పడతాయి అప్పుడు పడతాయి అని చెప్తున్నారు తప్ప ఇప్పుడు ఇప్పటిదాకా నాకు గవర్నమెంట్ తోటి కూడా ఎలాంటి సహాయం కూడా అందలేదు.
ఓకే. ఉమ్. అందలే. ఉమ్.
ఒక నెల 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 మాత్రం ఒక మూడు నా ఒక ఆరు నెలలు ఏడు నెలలు పైసలు వచ్చినాయి నాకు.
ఉహుం.
ఆరు నెలల పైసలు వచ్చినాయి. నేను పెట్టి సంవత్సరంన్నర మీద అవుతుంది.
ఓకే. ఏది మన జామ తోట పెట్టి ఏడాదిన్నర
అవి ఇప్పటి జామ తోట జామ తోటే వాళ్ళ గ్రామీణ ఉపాధి కింద వాళ్ళే ఇచ్చారు, వాళ్ళే గుంటలు తీసారు.
వాళ్ళే ఇచ్చారు. ఓకే. ఓకే.
ఈ డ్రిప్పులు గిప్పులు అన్నీ మనం తెచ్చుకున్నాం.
ఇప్పుడు ఇది ఏ వెరైటీ పెట్టారు మీరు జామ?
ఈ Taiwan light pink, Taiwan light pink Jangareddygudem నుంచి తెప్పించిన.
Taiwan light. ఉహుం. ఓకే.
ఆయన మొక్క మంచిగా ఇచ్చిండు అతను, అతను ఏం తప్పులేదు. కానీ కాకపోతే ఏంటంటే ఈ పండుగ వల్ల చాలామంది రైతులు ఆగమైపోయారు.
ఉమ్. ఆగం ఆగం చేస్తుంది. ఉమ్. సో మీకు వచ్చిన ఖాతాని అంటే కిలోకి ఎంత అమ్మగలిగారు అంటే దీని క్వాలిటీ బట్టి?
ఇది నేను కూడా కొంచెం ఫస్ట్ నేను స్టార్టింగ్లో వీళ్ళకు ఇరవై ఐదు రూపాయలు పోసిన కేజీ.
ఉహుం. ఓకే.
తర్వాత ఇప్పుడు వచ్చి మనకు ఇరవై రూపాయలే పోతుంది, తగ్గింది.
పోతుంది, తగ్గింది. ఉహుం.
ఎవరు ఏ పంట ఏ ఉన్నది అది ఉన్నది ఇది ఉన్నది అని చెప్పి వాళ్ళు నేను ఆర్గానిక్లో పండించిన అని చెప్పినా కానీ వాళ్ళు వినే పొజిషన్ లేదు.
ఉహుం. <laughs> ఈయనే పరిస్థితి లేదు.
మనం మనము డైరెక్ట్గా పోయి అమ్మాలంటే మనతోటి కాదు. ఈ రైతు పోయి ఎంత పని చేసుకుంటూ బయట పోయి అమ్మాలి, కూర్చొని అమ్మాలంటే కష్టం.
కాదు. అవును. ఉమ్.
ఇక అందులో ఉన్నది కూడా నేను ఒక్కరిని, నా ఫ్యామిలీ మొత్తం హైదరాబాద్లోనే ఉంటారు.
ఓకే. <laughs>
ఇది మన ఆయన సంపాదించింది కాబట్టి దీన్ని మనం ఒక భూమిని సారవంతం చేయాలనే ఉద్దేశంతో హైదరాబాద్కి వెళ్ళి వచ్చింది తప్ప దాని మీద దీని అయితే ఇంతవరకు నేను లాభం ఏం పొందలేదు.
ఉమ్. ఓకే. అంటే మనకు మునగ ఇప్పుడే పెట్టారు, ఇంతకుముందు ఏం పెట్టలేదు ఇక. ఫస్ట్ టైమేనా?
మునుగా ఫస్ట్ టైం పెట్టడం, మునుగా ఫస్ట్ టైం పెట్టడం.
First time. ఉహుం. ఓకే.
ఒక ఇప్పుడు ఇది కూడా గ్రామీణ ఉపాధి కిందనే పెట్టించారు వాళ్ళు.
ఓకే. ఇప్పుడు బాలాజీ నిమ్మ అన్నారు కదా, దాని దిగుబడి ఎట్లా ఉంది?
ఇప్పుడు దాన్ని ఇంకా మనకు రాలేదు, ఇంకా ఇంకా రాలేదు.
కాలేదు, అది కూడా రాలేదు ఇంకా. సో దిగుబడులకు రాలేదు ఇంకా.
ఇంకా దిగువల్ల బాలాజీ నిమ్మ రాలేదు.
మీకు దిగుబడి వచ్చింది మాత్రం జామ
జామ ఒకటి, తైవాను నిమ్మ కూడా అది కొంచెం మామూలుగా వచ్చింది అది.
కొంత వచ్చింది, కొంచెం వచ్చింది.
కానీ ఇదైతే అంతగానం ఏం రాలే.
ఓకే, కిషన్ చంద్ర ఇప్పుడు ఆయన మెథడ్లో స్టార్ట్ చేసిన తర్వాత అంటే మీకు దీని గ్రోత్ కానీ ఈ చెట్ల ఎదుగుదల కానీ ఎట్లా అనిపించింది?
డాక్టర్ కిషన్ చంద్ర గారు మంచిగా ఉంది. గ్రోత్కు నాకు ఎలాంటి ఇబ్బంది లేదు, దేనికి ఎలాంటి ఇబ్బంది లేదు.
ఓకే,
ఒక వేరు పురుగు ఒకటి ఈ వచ్చింది, అది అవి కొన్ని మొక్కలు చనిపోయేటప్పుడు మనం ఏం చేసినామంటే నేను ఓన్గా నేను వేపపిండి దాన్ని దాంట్లో మనం కొన్ని వేరే ఒక లిక్విడ్ ఉంటుంది, ఆ లిక్విడ్ బయటికి వెళ్ళి తెప్పించినాను, అది ఆంధ్రాకి వెళ్ళి.
ఓకే,
ఆ లిక్విడ్ని కలిపి మనం మట్టి ఒక పది కిలోల మట్టి అవన్నీ వేసి మనం ఒక ఫర్మెంటేషన్ ఒక ఫోర్ డేస్ చేసిన తర్వాత ఇచ్చిన కంట్రోల్ ఉంది. ఇప్పుడు వేరు పురుగుతోటి పెద్ద సమస్య లేదు, ఎన్నో ఒక్కో చెట్టు పోతుంది ఆడాడ, కానీ పెద్దగా అంత బాధ లేదు.
ఓకే,
కానీ మెయిన్ వచ్చింది పండుగతోటే.
ఓకే,
ఆర్గానిక్లా చేయాలంటే పండుగ నివారించాలంటే ఆర్గానిక్లా జర కష్టతరమే అవుతుంది. ఇప్పటిదాకా నేను అది అనుభవించిన, ఇప్పటిదాకా మనకు లేదు ఇక మరి వేరే ఆప్షన్ లేదు కాబట్టి ఇప్పుడు మాత్రం ఓన్లీ స్ప్రేయింగ్కు మాత్రం వాడుతున్నా.
వాడుతారు సో కలుపు నివారణకి ఏం చేస్తారు?
కలుపు నివారణ నేను యాక్చువల్గా ఏం చేస్తా అంటే ఈ భూమి ఇప్పుడు ఇట్లా ఎప్పుడు దున్నేస్తుంటా. మామూలుగా నేను నేను వేయాలనుకున్నప్పుడు ఏం చేస్తా, కొత్తిమీర వేయాలనుకున్నప్పుడు ఏం చేస్తానంటే యాక్చువల్గా నీళ్ళు పెడతాం ఫస్ట్, అంటే అదే సిస్టంలో నేను వాటర్ వేసి rain water వేసి మొత్తం మొలిపిస్తా.
rain water
మొలిపించిన తర్వాత దాన్ని దున్నేస్తా, వస్తుంది అట్లా కూడా కలుపు రాదని అంటలేను. అట్లా దాన్ని కొంచెం మళ్ళీ అది ఇంత రాదు అప్పుడు నా పవర్ వేడర్ ఉంది, పవర్ వేడర్తోనే రోటావేటర్ వేసి మొత్తం చేసేస్తా. గడ్డి గడ్డిని నివారించుకోవచ్చు ఏ విధంగానో ఒక విధంగా, కాకపోతే లే లేటుగా అవుతుంది అది ప్రాసెస్. ఇప్పుడు మనం తొందర తొందర కావాలంటే కాదు, ఇప్పుడు మనం రెయిన్ పైప్ పెట్టిన తర్వాత ఓ ప ఒక ఏడెనిమిది రోజులు పది రోజులు ఐదు ఆరు రోజులు ఉంచితేనే అది మొలుస్తుంది, దాన్ని వాటర్ ఇవ్వాలి. అవి ఇచ్చిన మొలిచిన తర్వాత మనం దాన్ని మళ్ళీ దున్నేస్తాం.
ఓకే,
దున్నేసిన తర్వాత కూడా మళ్ళీ వస్తుంది కొంచెం, కానీ ఇంత రాదు. అప్పుడు ఏమైనా ఉంటే పీకేసుకోవడం జరుగుతుంది. అది చేస్తున్నాం.
మెథడ్లో మీరు మదర్ కల్చర్లు అన్నీ చెప్పారు నాకు, owdc ఒకటి, trico ఒకటి, vam. సో we అంటే ఏం వాడుతున్నారు వాటిలో? పండ్లు అవి ఇవి అన్నారు కదా, అసలు మీ దగ్గర ఉన్న
నా దగ్గరలో ఉండే పండ్లే అరటి పండ్లు ఉంటాయి, అరటి పండ్లు ఉంటాయి, బొప్పాయి పండ్లు ఉంటాయి.
ఓకే,
మళ్ళీ మనకు జామ జామకాయలు జామకాయలు ఇవి వేస్ట్ అయినవి ఉంటాయి. ఈ జామకాయలు అన్నిని ఓడబ్ల్యూడిసిలో అది ఒక పదిహేను రోజులు పర్మెంటేషన్ చేసిన తర్వాత ఆ owdc దాంట్లో పోసి మనం దాన్ని డీకంపోజ్ చేసి మొక్కలకు ఆ విధంగా నేను పదిహేను రోజులు పది రోజులు ఓన్లీ వేరికే ఇస్తాను, ఎక్కువ శాతం వేరికే ఇస్తాను.
ఓకే ఓకే స్ప్రేయింగ్ ఇస్తున్నారా?
ఇప్పుడు గిట్నే రసాయనాలు మందులు అవి ఇవి మనం వాడినప్పుడు trico, బవేరే బసియానా బ్యాక్టీరియాస్ అవన్నీ మళ్ళీ vam ఇవన్నీ ఉంటాయి కదా, అన్నీ కలిపి కూడా మళ్ళీ నేను స్ప్రేయింగ్ చేస్తాను.
అది స్ప్రేయింగ్ చేసినప్పుడు ఈ చెట్లు మనకు ఏడగానే మనకు పెద్ద పరిశాన్ ఏం లేదు చెట్లతోటి, అంత మంచిగా ఉంది.
లేదు.
అని అదొకటే మనకు పండుగతోటే అంతా ఇప్పుడు ఆగమైంది.
పండుగ ఒకటి డిస్టర్బ్ చేస్తుంది. అంటే రైతులు ఎవరైనా ఆర్గానిక్ మెథడ్లో ఇట్లా వ్యవసాయం చేయొచ్చు అంటారా? మీ మీ అనుభవాన్ని బట్టి చెప్పండి.
చేయొచ్చు కానీ కష్టం ఎక్కువ ఉంటుంది.
ఉమ్. ఓకే.
మామూలుగా రసాయనాలు ఏంటంటే ఇప్పుడు అది తీసుకొస్తాం, చే పోసేస్తాం, కొడతాం, అయిపోతుంది.
అయిపోద్ది.
ఇది అట్లా కాదు, మనం మన ఓన్గా తయారు చేసుకోవాలి.
తయారు చేసుకోవాలి. ఓకే.
దాన్ని ఓన్గా ఎక్కువ వాడినా ఏం కాదు, మనది మన మనది ఏం ఎక్కువ వాడినా ఎంత ఎక్కువ వాడినా ఏ చెట్టుకు ఎలాంటి నష్టం జరగదు.
ఉమ్. ఉమ్. ఉహుం.
కాకపోతే ఏంటంటే రసాయనాలు మళ్ళీ ఎక్కువ వాడినా కష్టం, తక్కువ వాడినా కష్టం.
అవును. అవును.
ఇది అట్లా ఏం లేదు.
ఉమ్.
నేను ఇక వర్మి కంపోస్ట్ ఎక్కువ మనం తయారు చేయించింది వేస్తాను నేను.
ఆహా.
వర్మి కంపోస్ట్ కూడా మనం అది వేసేస్తాం, దీంతో తయారు చేసి వేస్తాం, మంచిగా ఉన్నాయి.
ఓకే. సో మధ్యలో మీకు శ్రీగంధము కూడా కనిపిస్తుంది నాకు కొన్ని.
శ్రీగంధము అంటే నేను ఒట్టిగా ఒక ఇరవై మొక్కలు ఏ విధంగా ఉంటాయో అన్నట్టు చూద్దామని పెట్టినది.
చూద్దామని పెట్టిరా? ఆ,
కానీ మనకు మన నేచర్ ఇక్కడ ఉన్నదానికి అది అనుకూలం కానట్టు అనిపిస్తుంది నాకైతే.
అంతే. ఉహుం.
దానికి మరి ఆ చెట్లని తుమ్మ చెట్లు ఎడబెడదాం, వేప చెట్లు ఎడబెడదాం,
అదే. అంటే ఇప్పుడు మీరు ఈ జామ తోటతోటి ఇబ్బంది పడ్డామని చెప్తున్నారు, అంటే పండుగ వల్ల.
ఆ పండుగ వల్ల పడ్డాను నేను.
అంటే దీన్ని అసలు కొనసాగించే అవకాశం ఉందా, ఇంకేదైనా ఆలోచన చేస్తురా?
ప్రస్తుతం అయితే
ఎందుకంటే మీరు ఆర్గానిక్ చేయాలని హైదరాబాద్కి వెళ్ళి వచ్చినామన్నారు.
అవును
చివరికి ఇప్పుడు ఎంతో కొంత పురుగు మందు కొట్టాల్సిన పరిస్థితి వచ్చింది.
పరిస్థితి ఏర్పడ్డది.
సో ఆర్గానిక్ నుంచి సెమీ ఆర్గానిక్ మారిపోయారు, అంటే కొంత కెమికల్ కూడా కొడుతున్నారు.
సెమీ కోరుతున్నాం కోరుతున్నాం నెరవేర్తలే.
సో మీరు అనుకున్నది నెరవేరలే. మరి ఈ జామ తోటని ఏం చేద్దాం అనుకుంటారు?
కానీ అదే నేను దానికోసమే ఇవన్నీ నేను ఓన్గా తయారు చేసిన కొన్ని కొన్ని గుల్కలు, కొన్ని జామ పండ్లు, జామ పండ్లు పర్మెంటేషన్ చేసి కొంచెం కళ్ళు పోసి, నేను కళ్ళు జామ పండ్లు ఒక నాలుగైదు రకాల వెనిగరు, యాపిల్ సైడర్, యాపిల్ సైడర్ అది కొన్ని అవన్నీ కలిపి పర్మెంటేషన్ చేసి అవి కూడా చేసి డ్రాప్ అవుతున్నాయి.
ఉమ్. ఆహా. ఉహుం. ఓహో. కళ్ళుతో కూడా. ఆహా. ఉమ్. సిడైర్, అవును. యాపిల్ సిడైర్, అవును. ఉమ్. ఉహుం.
కానీ మరి ఎంత ఎక్కువ ఉందో ఏమో అర్థం కావట్లేదు.
అవుతున్నాయి. ఆహా.
ఇప్పుడు ఇంకా వన్ మంత్ అయితే మనకు అక్టోబర్లో అది నవ అక్టోబర్లో సెప్టెంబర్ అయిపోతుంది కదా, అక్టోబర్లో ఇప్పుడు ఖాతా వస్తుంది మనకు.
ఉహుం. అవును. అప్పుడు
అక్టోబర్ ఇప్పుడు లాభం అంటే ఏం లేదు ఇప్పటివరకు జామ తోట వల్ల.
ఇప్పటి వరకు. ఓకే.
నేను ఒక్కనే కాదు, ప్రతి ఒక్క రైతు కూడా ఇదే తోటలే తీసేసిన వాళ్ళు మన పక్కన.
అవునవును. అవును.
కాకపోతే ఏంటంటే ఇప్పుడు మనం పోరాటం చేస్తున్నాం దీన్ని, ఎంతవరకు ఉంది ఏం సంగతి చూద్దాం.
ఓకే. చూద్దాం.
మనం మనకు పోతే మన కష్టమే, పోతే రెండు మూడు లక్షలు లాస్ అవుతాం అనే ఉద్దేశంతో చేస్తున్నాం.
ఓకే. ఇప్పటి వరకు మీరు దీని మీద మొత్తం ఎంత పెట్టుబడి పెట్టిరు?
నేను ఇప్పటివరకు దాదాపైన ఓన్లీ చెట్లకి, జామ చెట్లకు మాత్రం నేను జామ చెట్లకు కానీ ఫెర్టిలైజర్స్ ఫెర్టిసైడ్స్ కానీ అంతా టోటల్గా ఒక వన్ ఫిఫ్టీ దాకా పెట్టచ్చు, వన్ అండ్ హాఫ్ దాకా పెట్టచ్చు.
వన్ అండ్ హాఫ్ లాక్ దాకా పెట్టిరు. డ్రిప్ అయింది మళ్ళీ అన్నీ కలిపి.
ట్రిప్ అన్నీ కలిపి, ట్రిప్ ఇట్లా అవన్నీ కలిపి
ఇప్పుడు మీరు కాంపౌండ్ తీసిరు కదా, దానికి ఎంత ఖర్చు వచ్చిందని?
దానికి యాభై వేలు వచ్చింది మొత్తం.
ఓహో. అంటే దాని ఏం ఎట్లా?
మోటార్ మోటార్ కానీ దాంట్లో ఉన్న ఇప్పుడు దాన్ని తీపియడం, గుంట తీపియడం కానీ, ఆ పట్ట కానీ
ఉమ్. ఉహు. ఓహో. ఎంత ఎంత సైజులో తీసిరు అది?
అది పద్దెనిమిది పద్దెనిమిది వేసి
పద్దెనిమిది పద్దెనిమిది depth.
Nine feet eight feet ఉంటుంది. అవి మీది మీది వరకు వేసిన ఉన్నట్లు ఒక నాలుగైదు కొరమటలు, ఒక పది ఇరవై పది పదిహేను వేస్తే కొన్ని చనిపోయినాయి.
చేపలు ఏమైనా వేసిరా అందులో? ఆహా, చేప.
అవి అవి మనం ఏం పట్టించుకోలేదు, నేచురల్గా పెరిగాయి తీసుకొచ్చి వేసినాం.
ఓకే. అదే అదే.
దానికి ఏం ఫీడ్ ఇయ్యం మనం, ఏమి ఇయ్యం.
ఓకే.
కానీ అవి బాగానే అయినట్టు అరకిలో అరకిలో అయినట్టు.
సో మీకు ఇప్పుడు ఇమీడియట్గా మీకు ఏదన్నా అక్కడికి వచ్చేది ఇందులో ఉంది అని అంటే కొంచెం మునగ కనిపిస్తుంది.
మునగ ఇప్పుడు వేసి ఒక మనకి ఇది సిక్స్ మంత్స్ పంట అని చెప్పారు.
అంటే ఎప్పటి వరకు రావచ్చు అది మీకు?
మరి అది వచ్చినాక మనం ఏమన్నా చెప్ చూడాలి, అప్పుడు అప్పుడు చూద్దాం మరి.
ఉహు. చూడాలి ఇక. ఓకే. అప్పటిదనక మీరు ఈ జామ మీదనే ఇలా తీసుకోవాలి ఇక.
జా జామ మీద వెళ్తున్నాయి ఇప్పటికి కూడా. ఇక మన వారానికి ఒక యాభై కిలోలు అరవై కిలోలు పోతున్నాయి అట్లా అని.
వెళ్తుందా? ఉహు. ఆహా.
కానీ మొత్తం లాసే ఇది.
లాసే
మన మన ఖర్చుల ఖర్చుల వరకు వస్తున్నాయి తప్ప ఏమి సంపాదించింది ఏం లేదు లేదు.
వస్తున్నాయి, మిగులు లేదు. ఉమ్.
ఏదైనా వేరే రైతుకు కూడా మనం ఉన్నవాస్తవం చెప్తేనే వాళ్ళకి తెలుస్తుంది కాబట్టి మన నేను పడ్డ కష్టం అది మనకు అవసరమేం లేదు దాని విషయంలో.
అవును, చెప్పాలి కదా, అందుకనే. ఉమ్. ఓ ఇది అద్భుతం అని చెప్పొద్దు, వాస్తవం ఏముందో. ఉమ్. అదే
ఉన్న లాభం వచ్చిన పంట లాభం వచ్చిందని చెప్తాం, కానీ లాభం అనే ముచ్చట లేదు.
అవును, లేదు
పండుగనే లాభం అంటే అది ఏదో వేరే రకంగా అంత బాగుంది.
దిగుబడి బాగానే వస్తుంది కానీ. ఉమ్.
ఆర్గానిక్లో నెంబర్ వన్గా దీన్ని సాధించిన, కానీ అదొకటి పండుగ వల్లనే నేను చాలా నష్టపోయినా.
ఉమ్. ఓకే.
ఏదో ఆ ఖర్చు చెప్పిర్రు, ఆ ఖర్చు పెట్టినా అన్నీ పెట్టినా, ఆ ఖర్చు పెడితే కూడా అదే ఉంది.
ఉహుం.
ఓ ఇప్పుడు ఆఖరికి నేను తయారు చేసుకున్నది తయారు చేసుకున్న నెల రోజుల వరకు ఆ లిక్విడ్ అట్నే అందులో ఉంటుంది, దాన్ని ట్రాప్ అవుతుంటాయి.
సొంతం తయారు చేసుకొని. ఉహుం. ఓకే.
ఆ ట్రాప్ అయిన తర్వాత మళ్ళీ లిక్విడ్ తయారు చేసుకుని మళ్ళీ పోస్తాం, అంతే తప్ప ఇప్పుడు ఖర్చు ఏం లేదు ఇక నాకు, ఇప్పుడైతే ఖర్చు లేదు.
మళ్ళీ వస్తాం. ఉహుం. లేదు. ఉమ్.
ఇక ఇప్పుడు ఇది కూడా బంద్ చేద్దామని చూస్తున్నా ఇక నేను ఈ తోటలు ఇది కూడా బంద్ చేద్దామని ఆలోచనతో చేస్తున్నా.
ఓకే. ఓకే. ఉమ్. అన్నా.
చూడాలి ఇక మరి ఎట్లయితుంది ఏం సంగతి, ఆ భగవంతుని మన చేతిలో ఏం లేదు.
ఓకే. ఓకే. ఉమ్.
ఇక ఉన్నది ఉన్నట్టు మనం ఏదైనా రైతుకు తెలియజేస్తాం తప్ప మనం వేరే ఏం లేదు.
అదే అదే అదే.
తయారు చేసినాం ప్రతి ఒక్కటి గ్రోత్ ఉంది నా కాడ, అన్నిటికీ ఉంది.
ఉమ్.
ఓన్లీ పండుగకి లేదు నా కాడ, పండుగ లేదని అది కూడా అది కూడా చేస్తున్నా.
పండుగ దగ్గరికి లేదు. అ- అది కూడా రీసెర్చ్ చేయాలి ఇక. చేస్తున్నారు.
అది కూడా ఎంత వస్తుంది ఏం సంగతి అనేది బెల్లం జామకాయలు అది చక్కెర దాంతో ఇది చాలా తయారు చేస్తున్నా.
ఉమ్. అదే చెప్పారు ఇప్పుడు బెల్లం తోటి జామకాయ తోటి. ఉమ్.
కానీ అది ఎంతవరకు వస్తే నవంబర్లో కానీ నాకు తెలుస్తుంది, కాత వస్తుంది, కాత వస్తే తెలుస్తుంది, లేకపోతే అది వేస్ట్ అనిపిస్తుంది.
తెలుస్తుంది. ఉమ్. కాత వస్తే అప్పుడు తెలుస్తుంది మనకు.
అంతే, ఏం దాంట్లో వేరే ఏం చేయలేము కదా అట్లా అని.
అదే అదే.
అది.
ఓకే అన్న, thank you.